Nandamuri Balakrishna mass director Boyapati Srinu కాంబినేషన్లో రాబోతున్న అఖండ టూ తాండవం సినిమాపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఈ అంచనాలను మరింత పెంచుతూ చిత్ర బృందం తాజాగా గ్రాండ్ రిలీజ్ టీజర్ను విడుదల చేసింది. ఈ చిత్రం డిసెంబర్ పన్నెండున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఒకరోజు ముందుగా అంటే డిసెంబర్ పదకొండున గ్రాండ్ ప్రీమియర్ షోలు నిర్వహించనున్నట్లు మేకర్స్ తెలిపారు. గతంలో balakrishna Boyapati కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద సంచలన విజయాలు సాధించాయి. ముఖ్యంగా అఖండ చిత్రం ఇండస్ట్రీ హిట్గా నిలిచి balayya కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ఇప్పుడు దానికి సీక్వెల్గా వస్తున్న అఖండ టూపై అభిమానుల్లో విపరీతమైన ఆసక్తి నెలకొని ఉంది. ఈ చిత్రాన్ని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించారు. ఇందులో సంయుక్త మీనన్ కథానాయిక. తమన్ మరోసారి తన సంగీతంతో అదరగొట్టేందుకు సిద్ధమయ్యారు. రిలీజ్ టీజర్తో సినిమాపై హైప్ మరింత పెరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.